నమస్కారం, నేను మీ ఫణిభాస్కర్, హైదరాబాద్. Welcome to Pasumarthi జ్యోతిష్యాలయం. ఈ వీడియోలో మనం కన్యా రాశి వారికి నవంబర్ నెలలో కార్తీక మాసంలో మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మాసంలో గురు, శుక్ర, రాహువులు శుభులుగా ఉన్నారు. వీరికి వచ్చే సంవత్సరం రావాల్సిన గురుబలము ఇప్పుడు కొంచెం అతిచారం వల్ల రావటం జరిగింది. ఇది పూర్తిగా బలంగా ఉంటుంది అని మనం చెప్పలేము, కానీ కొంత మంచి ఫలితాలు అయితే వస్తాయి. రవికుజులు అర్ధశుభులు, ఆదాయం కొంచెం పెరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు ఈ మాసంలో కొంత పెరుగుతాయి అని మనము చెప్పవచ్చు. అలాగే గృహాలంకరణ, వాస్తు సామాగ్రి అనేది కొనుక్కోవడం జరుగుతుంది. అంటే ఇంట్లోకి సంబంధించిన వస్తు సామాగ్రిలన్నీ కూడా కొనుక్కునే అవకాశం ఉన్నది. ఏదో ఒక కారణంగా వీరు కొంత ఆరోగ్యపరమైన ఇబ్బందులు కానివ్వండి, లేదైనా ఇంట్లో సమస్యలు కానివ్వండి, కొంత ఉద్యోగంలో ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, ఏదైనా పనులు వ్యాపారాల్లో ఉన్నవాళ్ళు జాగ్రత్త అవసరం. అలాగే కొంత భూలాభం అనేది కనబడుతున్నది. మధ్యవర్తిత్వం అనేది ఎప్పుడు పనికిరాదు, ఇప్పుడు అసలు పనికిరాదు అని మనం చెప్పవచ్చు. గృహ సంబంధ విషయాలతో కొంత సతమతం అవుతారు. రుణాలు చేయవలసిన అవసరం అయితే ఏర్పడుతున్నది. కొంత ఆధ్యాత్మిక విషయాల్లో కూడా ఆసక్తి చూపిస్తారు. కొంత మీకు సహచరుల్లో ఎవరైతే ఉన్నారో కుటుంబంలో వారితో మీరు అన్నీ కూడా షేర్ చేసుకోవడం, పంచుకోవడం చుట్టాల్లో, బంధువుల్లో ఉన్న వాళ్ళతో జరుగుతుంది. వాళ్ళు కొంత సన్నిహితంగా ఉండటానికి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి నష్టం చేకూరే అంశాల్లో మటుకు జాగ్రత్తగా వ్యవహరించాలి. మధ్యవర్తిత్వం అనేది పనికిరాదు అని మనం చెప్పవచ్చు.